Congratulations.
Congrats, congrats.
Congratulations.
Congrats, congrats.
జిల్లా SC ST atrocity కమిటీలో యువ నాయకుడు TV సూర్యం గారిని గౌరవ కలెక్టర్ గారు మరియు గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు మరియు మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారు అన్నీ ఆలోచించి ఒక ఉన్నతమైనటువంటి జిల్లాకు మెంబర్గా, జిల్లా కమిటీలో మెంబర్గా, కలెక్టరు మరియు ఉన్న కొంతమందిలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి మెంబర్గా తీసుకున్నందుకు సూర్యం గారికి ధన్యవాదాలు తెలుపుతూ, వారు SC ST కమిటీలో ఉండి SC ఎస్టీలకు వాళ్ళ యొక్క గౌరవాన్ని పెంచేందుకు కృషి చేస్తారని చెప్పి ఆశాభావం వెలుబుచ్చుచూ, ఇటీ పదోన్నతిని మొదటిసారిగా వారు స్వీకరించినందుకు వారు అతి ఉత్సాహంతో మంచి వారికి ఉన్నటువంటి కేబుల్ పరిజ్ఞానంతో SC ఎస్టీల యొక్క మనోభావాన్ని పెంచి వాళ్లకు కృషి వాళ్ళ వాళ్ళ యొక్క అభివృద్ధికి కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ వారికి ధన్యవాదాలు తెలుపుతూ,
మా కుటుంబ మిత్రుడు శ్రీ ఐల సూర్యం గారు మన జగిత్యాల జిల్లా S C S T monitoring monitoring cell సభ్యునిగా అతని ఔన్నత్యాన్ని గుర్తించి ప్రభుత్వము మెంబర్గా నియమించింది. మాకు అందరికి చాలా సంతోషం. ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం అతనికి సేవ చేసే గుణమే ఉంది. ఎక్కడైనా కానీ ఎవరికైనా కానీ అంత అతని యొక్క గుణము అన్నీ గుర్తించి ప్రభుత్వం అతనికి ఈ SC ST monitoring cell సభ్యునిగా నియమించినందుకు చాలా సంతోషపడుతున్నాం. అతడు నిష్పక్షపాతంగా చూసి ఎవరిది తప్పు ఎవరి కరెక్ట్ ఉన్నదనే విషయంతో కూడా అతడు అట్లా ప్రవర్తిస్తాడు. కనుక ఆయన ఇంకా ముందు ముందు అతని సేవలు గుర్తించి ఒక ఇప్పుడు ఈ ఇలాంటి పదవి ఒక ఎమ్మెల్యే శాసనసభ్యులు ఎమ్మెల్సీల సమానంగా అని మేము భావిస్తున్నాం ఆయనను. ఇంకా ముందు కూడా అతనికి ఇంకా పదోన్నతి అంటే వేరే మంచి మంచి పదవులు కూడా ప్రభుత్వం తరఫున రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
S T monitoring కమిటీ జగిత్యాల జిల్లా మానిటరింగ్ కమిటీ మెంబర్గా మా సోదరుడు, మరి ఆత్మీయ సోదరుడు, మరి టీవీ ఛానల్స్ అధినేత టీవీ సూర్యమ్మ గారు, మరి ఐల సూర్యం కూడా అంటారు. మరి వారు వారిని మరి గౌరవంగా జిల్లా కలెక్టర్ గారు మరి మెంబర్గా నియమించడం నిజంగా మా జగిత్యాల జిల్లాకే ఒక గర్వకారణం, మా వాడకట్టుకు కూడా గర్వకారణం. మరి ఆయన సేవలు మరి ఎస్సీ ఎస్టీలకు మరి అందిస్తారు. మరి ఎస్సీ ఎస్టీలపై కూడా వారికి చాలా ప్రేమ కూడా ఉంది. మరి వారి సమస్యల కోసం నిరంతరం పోరాడతారనే విశ్వాసం కూడా మాకున్నది. మరి ఇటువంటి ప్రజలకు సేవ చేసే మా టీవీ సూర్యం లాంటి వారికి మరి ఈ పదవి ఒక వన్నె తెస్తుంది, మరి ఇంకా మరింత బాధ్యత పెంచుతుందని కూడా మేము విశ్వసిస్తున్నాం. మరి ఇటువంటి పదవిని వారికి ఇవ్వడం మరి ఎంతో మా హర్షదాయకము. ఈ సందర్భంగా మా తెలంగాణ పెన్షనర్స్ అసోసియేషన్ అలాగే తెలంగాణ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ తరపున మరి వారికి ఈరోజు మేము ఘనంగా సన్మానిస్తూ ఉన్నాం. మరి వారు ఇంకా మరెన్నో ఉన్నత పదవులు అధిష్ఠించాలని మా సంఘాల పక్షాన మేము కోరుతా ఉన్నాం. అలాగే బీసీ ఐకాస పక్షాన కూడా వారిని అభినందిస్తూ ఉన్నాం. మరి వారికి ఈరోజు సన్మానం చేస్తూ ఉన్నాం. మరి మా పేరు పేరున మా అందరి తరపున కూడా మా సంఘాల తరపున మరి వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతా ఉన్నాం.
S C S T monitoring and vigilance committee చైర్మన్గా, విజిలెన్స్ కమిటీ మెంబర్గా నియమించినందుకు కలెక్టర్ గారికి, అలాగే మిత్రుడు శ్రేయోభిలాషి అయిన డాక్టర్ సంజయ్ కుమార్ ఎమ్మెల్యే గారికి ఈ పదవి ఇప్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇట్టి పదవికి వన్నె తెచ్చే విధంగా పాటుపడతానని చెప్పేసి తెలియజేసుకుంటూ.